నాకు చెప్పే అవకాశం వచ్చింది. దానికి నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. Thanks a lot. <laughs> And yeah, happy birthday to our Chiranjeevi sir, our boss Chiranjeevi sir. And yeah, <clears throat> ఆయన ఇచ్చిన గిఫ్ట్ ఇది నాకు. నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారు ఆయన. స్పెయిన్ నుంచి తెప్పించి పెట్టినటువంటి ఇది ఏంజల్ ని నాకు ఇచ్చారు. నువ్వు ఎప్పుడు ఏంజల్ అని చెప్పి.
Right.
So అంత గొప్ప ఆయన గురించి చెప్పక్కర్లేదు. ఆయన గురించి నేను ఒక పాట కూడా పాడాను, బర్త్డే సాంగే.
హ్మ్. యెస్.
ఎప్పటికీ ఆయన బర్త్డే సాంగ్ ఇది.
హ్మ్.
సరే సార్ కోసం. అభిమానం తనకే ఆస్తి, అన్ని తరాలకు చిరుదోస్తి, అన్నయ్యంటేనే మస్తి, సినీ ముఠాకే తను మేస్త్రి, రంగుల బొమ్మను రఫాడించిన లెక్క 152, ప్రపంచమంతా ఫేస్ టర్నింగ్ ఇచ్చేలాగా మార్చెను ట్రెండు, గుండెల్లో తన బొమ్మను ముద్రించెను ఆగస్ట్ 22. కొణిదెల ఇంటి శివశంకర్, కొదమ సింహమే ఈ మాస్టర్, కొలమానం లేని పోస్టర్, ఒకే ఒక్కడి మెగాస్టార్. ఆయన నాకు ఈ గిఫ్ట్ ఇచ్చాడు. నేను నా గాత్రాన్ని ఆయన గిఫ్ట్ గా ఇచ్చేస్తాను, నేనేమి ఇవ్వలేను. <laughs> ఆయన ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్ అన్న. ఆయనను చూసి చాలా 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 నేర్చుకోవచ్చు. చాలా మంది దూరంగానే ఆయనను చూసి నేర్చుకున్నారు, ఇన్స్పైర్ అయ్యి, డాన్స్ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, మంచితనం ఎలా మాట్లాడాలి అనేది అంతా. సో నేను ఆయనని కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది, ఆయనకు పాట పాడడం కూడా జరిగింది. నేను ఒక అదృష్టంగా భావిస్తున్నా. మా ఇంట్లో ఒక పర్సన్ లాగా ఉంటాడు అనమాట చిరంజీవి సార్ అంటేనే ఒక స్పెషల్ మా ఇంట్లో. మా నాన్నకు ఎంత అభిమానం లేకపోతే మా ఇంద్రావతి చౌహాన్ పుష్ప సాంగ్ ఏదైతే పాడిందో ఊ అంటావా ఊ అంటావా, ఆ అమ్మాయి ఇంద్ర సార్ పేరే.
హ్మ్.
సో అంత అభిమానం ఇంద్ర అనే సినిమా చూసి అప్పుడంతా ఇంద్ర ఇంద్ర అనుకుంటూ ఉంటే అలా నేమ్ పెట్టేశారనమాట మా చెల్లె నేము. తన పేరు ఇంద్ర.
ఓకే.
ఇంద్ర అయ్యో నేనైతే అసలు పోటీ పడి పోటీ పడి ఒక చిన్న పల్లెటూరు నుంచి ఆటో వేసుకుని సపరేట్ గా ఇంద్ర మూవీ చూడనీకి పోతుండే మేము. ఆయన నాకు ఊహ తెలిసినప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా హీరో ఉన్నారు అంటే అది మెగాస్టార్ చిరంజీవి మాత్రమే అన్న. అసలు ఫుల్ పాప్కార్న్స్ అన్ని పాప్కార్న్స్ ఇసిరేస్తుండే మేమంతా. ఆ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఊర్లోకి వెళ్ళి మా విలేజ్ లోకి వెళ్ళి ఆయన లాగా చేయడము, ఇంద్ర లాగా గెటప్ వేయడము, ఠాగూర్ లాగా చేయడము, శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగా మేము డాక్టర్ లాగా వేసుకొని అంత తీగలు లాంటివి అంత దొరికేటివి తీసుకొని మేము ఆడుకోవడం, ఇలాంటివన్నీ చేసామన్న. హీరో అంటేనే చిరంజీవి, చిరంజీవి అంటేనే హీరో, అది అందరికీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చెప్తున్నా.
యెస్.
అండ్ ఆయన ఎప్పటికీ మంచిగా ఉండాలి. నన్ను బాగా రిసీవ్ చేసుకున్నాడు అన్న. కరోనా టైంలో ఒక తత్వగీతంతో నేను ఆయన దగ్గరికి వెళ్ళాను రిలీజ్ చేపియడానికి, ఆయన ద్వారా రిలీజ్ చేపిద్దామని. నాగురుడు నన్ను ఇంకా యోగి గమ్మనని అనే ఒక తత్వగీతం, మంచి వీరబ్రహ్మేంద్ర గారి తత్వగీతము. ఆయన ఇలాంటి పాటలకు కూడా ఆదరణ లభిస్తుందా Mangli తల్లి అన్నాడు. అంటే లభిస్తుంది సార్, ఎందుకు లభించదు సార్ అని కూడా చెప్పాను. అంటే ఆ కరోనా టైంలో ఎవరిని కూడా అలో చేయరు, పీక్స్ కరోనా అలో చేయరు, కానీ నన్ను అలో చేసి చాలా బాగా రిసీవ్ చేసుకొని ఆశీర్వదించిండు.
హ్మ్.
చాలా సార్లు సెట్కి వెళ్తే మన నర్సపల్లె సాంగ్ భోలా శంకర్ లో సెట్కి వెళ్తే అక్కడ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని పక్కన కూర్చోబెట్టుకొని చాలాసేపు మాట్లాడి నాకు ఈ ఏంజల్ ని గిఫ్ట్ ఇవ్వడం కూడా జరిగింది. నర్సపల్లె డప్పేసుకో దరువేసుకో వారే వాటేసుకో ఆ పాట చాలా Famous అయింది.
Yes.
నర్స ఒరిజినల్ పాడిన సాంగ్ అన్నది ఫోక్ సాంగ్. ఆయన తీసుకొని ఆ భోలా శంకర్ లో పెట్టుకున్నారు. దాని మీద డాన్స్ కూడా చేశారు. చాలా అదృష్టంగా అనిపించింది, చాలా గొప్పగా అనిపించింది అన్న నాకు. ఎన్నో పాటలు ఆయన పాటలు, ఎస్పెషల్లీ శ్రీ మంజునాథ ఎన్ని అసలు ఆయనను చూస్తేనే దేవుళ్ళలాగా అనిపిస్తది. అసలు ఎంత మంది కోట్లాది మంది ఆయనకున్న అభిమానులు నాకు తెలిసి ఎవ్వరికి కూడా లేరు. ఒక ట్రెండ్ ని క్రియేట్ చేసిండు. ప్రతి ఒక్కరు ప్రపంచ దేశాలు మొత్తం ఆయన వైపు తలెత్తుకొని చూసేలా క్రియేట్ చేసిండు. ఆయన డాన్స్ కానివ్వండి, ఆయన కష్టం కానీ, ఎంత కష్టపడి ఉంటే ఈ రోజు మొత్తం ఒక చెట్టు లాగా నిలబడ్డాడు. వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్యామిలీకి ఒక చెట్టు లాగా నిలబడ్డాడు. ఆయనే నాకు చాలా ఇన్స్పిరేషన్. సో అంత గొప్ప మనిషి ఆయన, ఎప్పటికీ చెప్పుకోవాలి. ఈరోజు వాళ్ళ మొత్తం చుట్టూరా వాళ్ళ ఫ్యామిలీ అంతా తన చుట్టూ ఉందంటే because of Chiranjeevi sir అన్న. అండ్ యా అన్న. <laughs>